బాగా గమనించండి, ముఖ్యమైనటువంటి మరొక పాయింట్ ఉంది. అదేమిటి అంటే, మానవుని పాపం వల్ల మాత్రమే వారికి వ్యాధులు మరణము రాదు. మానవుడు పరీక్షించబడేటప్పుడు మాత్రమే వారికి వ్యాధులు మరణము రాదు. మూడో కారణం కూడా ఉంది. There is a third reason. అదేమిటి అంటే, దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గ్రుడ్డివాడిగా పుట్టెను. ఒకటి, పాపం చేయటాన్ని బట్టి వ్యాధులో మరణమో వచ్చేది చూస్తూ ఉన్నాం. రెండు, పరీక్షించబడేటప్పుడు మనం శోధనకు గురైనప్పుడు రావటాన్ని మనం చూస్తూ ఉంటాం. ఏ పాపము చేయకపోయినా మన విశ్వాసం పరీక్షించబడేటప్పుడు కూడా వస్తూ ఉంటుంది. మూడవది ఏమిటి అంటే, ఈ రెండు కారణాలు లేకపోయినప్పటికీ కూడా మూడవ కారణము దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గ్రుడ్డివాడిగా పుట్టెను. అందులో ఎవ్వరి పాపం కూడా లేదు. ఒకసారి మనుషులు అనుకుంటూ ఉంటారు. ఈ మూడవ కారణం ఏమిటి అంటే, దేవుని యొక్క క్రియలు ప్రత్యక్షపరచబడటానికి.